డాడీ వచ్చేసి అరుణాచలం మరియు కాణిపాకం గణపతి కాడికి వెళ్ళి వచ్చాడని చెప్పుకోవచ్చు. ఇక్కడ కాణిపాకం వచ్చేసి తిరుపతి సైడు. ఓకే, అరుణాచలం ఇంకా కొద్దిగా దూరం ఉంటుంది. చూపిస్తాను ఇక్కడ ఏం ప్రసాదం తెచ్చాడో మా డాడీ. ఓకే, ఇక్కడ వచ్చేసి నేను ఇంట్లో మాట్లాడను, వీడియో అనేది కొద్దిగా వాయిస్ తక్కువ వస్తుంది, కొద్దిగా ఇబ్బంది అవుతుంది. అయినా ఈరోజు మాట్లాడాల్సి వస్తుంది, ఏదో ఒక వర్క్ చేయాలని. ఇప్పుడైతే మా డాడీ నైట్ టైంలో చాలా దూరం నుంచి వచ్చాడని చెప్పుకోవచ్చు. రైలు నుంచి రైల్లో ప్రయాణించాడు. కొద్దిగా రైల్లోనే వసతి బాగుంటుంది, బస్లో ఉండదు. కొద్దిగా టాయిలెట్స్కి వాష్రూమ్స్కి ఏదైనా ముఖం కడుక్కుందామంటే కూడా ఉండదని చెప్పుకోవచ్చు. ట్రైనే సౌకర్యం అని మా డాడీ చెప్తాడు. మా డాడీ కూడా ట్రైన్లోనే వెళ్ళి వచ్చాడు అంత దూరము ఓపిక చేసుకొని. మా డాడీ ఇంట్లో అందరికన్నా ఎక్కువగా మొక్కుతాడు దైవంని, దేవుళ్ళని అని చెప్పుకోవచ్చు. మా డాడీకి తిరుపతి దేవుడు అంటే ఇష్టం, ఎప్పుడు పోయి వస్తాడు. ప్రత్యేకంగా ఈ మధ్యలో ప్రతి దేవుళ్ళని మొక్కుతున్నాడు. విజయ వాడలో కూడా అక్కడ దుర్గామాత ఉంది, కరెక్టేనా? ఇంకా ఇక్కడ మనం ఇప్పుడు అరుణాచలం ఇక్కడ రెగ్యులర్గా వెళ్తున్నాడు అని చెప్పుకోవచ్చు. కొద్దిగా మొక్కి వస్తున్నాడు. మాకు ఈ ఊక చెప్తున్నా, ఊకే వెళ్తున్నాను అని చెప్పినా దానికి ఏదో ఒకటి ఉంది లోపల, అందుకే మొక్కడానికే వెళ్తున్నాడు. చూపిస్తాను ప్రసాదం ఎలా ఉందో, ఏమేమి తెచ్చాడో. ఓకే, మా డాడీ ఇంటికాడికే తెచ్చాడు ప్రత్యేకంగా. చూడండి, శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం, చిత్తూరు జిల్లా, పక్కల మండలం పేరు కూడా ఉంది. కొద్దిగా మిస్టేక్ అవుతుంది చదివితే అని తీయట్లేదు. ఇక్కడ చూడండి, కాణిపాకం లడ్డు అని చెప్పుకోవచ్చు. ఇంకా ఇక్కడ అప్పడం లాంటిది ఇచ్చారు. ఇక్కడ వినాయకుడిని ఫోటో ఇచ్చారు. ఇక్కడ కాణిపాకం వినాయకుడిది. ఇక్కడ కొద్దిగా మనకు శివుల్లానే కనబడుతున్నాడు ఈ ఫోటోలో. వెనకిల క్యాలెండర్ ఉంది, చూపిస్తాను. ఇక్కడ రాబోయే సంవత్సరం క్యాలెండర్ ఇచ్చారు. ఇప్పుడు క్యాలెండర్ కాకుండా వచ్చే క్యాలెండర్ ఇచ్చారు ప్రత్యేకంగా కొత్త సంవత్సరం గుర్తుగా. ఇక్కడ చూడండి, దీన్ని వడ అని కూడా అంటారు దేవుంది. ఇక్కడ లడ్డు ఇక్కడ చాలా పెద్దగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ కాణిపాకము తిరుపతి వచ్చేసి రెండు తిరుప చిత్తూరు జిల్లాలోనే ఉంటుంది తిరుపతి కాణిపాకం దేవస్థానం. ఇంకా పక్కనే కొద్దిగా దూరం వెళ్తే అరుణాచలం ఉంటుంది. ఇట్లా తిరుపతికి వెళ్ళిన వాళ్ళు కాణిపాకం వెళ్ళి వస్తారని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎవరైనా లీడర్లు ఎక్కడైనా కానీ ఆంధ్రలో ఎక్కువ శాతం, ఇక్కడ తెలంగాణలో కూడా ఉంటారు. ఏదైనా నువ్వు తప్పు చేశావు అంటే రా చూసుకుందాం, కాణిపాకం వినాయకుని పైన ప్రమాణం చేసి మాట్లాడతాను, నువ్వు రా అడికి అని చెప్తుంటారు. ఇలా చూడండి వినాయకుడు ఎలా ఉన్నాడో. ఉంటే గిరాకీ అవుతుంది, వ్యాపారం ఉంది మాకు. కానీ వ్యాపారం వదిలేసి మా డాడీ ప్రత్యేకంగా దేవుణ్ణి మొక్కడానికి వెళ్ళాడు. కొద్దిగా ఏదన్నా దేవుని దయ కూడా ఉండాలి. ఈ పిల్లగాడు ఇంత కష్టపడుతున్నాడు, నేను కానీ మా చెల్లి కానీ, మా చెల్లి కూడా ప్రిపేర్ అవుతుంది ఎగ్జామ్. మా అమ్మ చెప్పొద్దు మీ చెల్లి గురించి ఎత్తొద్దు వీడియోలో అని చెప్పింది, కానీ నేను మర్చిపోయి మళ్ళీ ఒకసారి చెప్తున్నానని చెప్పుకోవచ్చు. ఇట్లా ఉంది, అందరూ బాగుండాలని మొక్కి వస్తున్నాడు మా డాడీ. ఇక్కడ ఏ టెంపుల్కి వెళ్ళినా ఒకటే మొక్కుడు మొక్కుడు, చిన్నప్పటి నుంచి మొక్కుతున్నాడు. కానీ ఎలాంటి ఓకే మంచిగా అయితే ఉన్నాం, కొద్దిగా హెల్త్ పరంగా కొద్దిగా అందరూ బాగున్నారని చెప్పుకోవచ్చు. కొద్దిగా ఆర్థికంగా కొద్దిగా ఏదో విధంగా సంపాదించాలి నిజాయితీగా అని కూడా చెప్తున్నాను. ఇంకా ఇలా ఉంది పరిస్థితి. మా డాడీ ఎన్నో దేవస్థానాలు తిరుగుతుంటాడు. ఓకే, మా డాడీ భక్తుడని చెప్పుకోవచ్చు. ఇక్కడ లాస్ట్ క్వశ్చన్, నువ్వు ఎప్పుడు వెళ్తావు అని మా డాడీ అడుగుతున్నాడు. నువ్వు రా, నాతో పాటు రా అని కూడా చెప్తున్నాడు దేవస్థానాలకి. కొద్దిగా నాకు ఇబ్బందికరంగా ఉంది, నేను వర్క్ అనేది చేసుకుంటూ ఉంటాను. అలా ట్రైన్లో మాట్లాడడానికి ఇబ్బంది, కొద్దిగా వెళ్ళడానికి రావడానికి ఇబ్బంది అవుతుంది నాకు. కొద్దిగా నేను జర్నీ చేసే రకం కాదు, కొద్దిగా కంఫర్ట్లో ఉండి పెరిగాను నేను. మా డాడీ ఎక్కడైనా బతకగలడు అన్నట్ట పెరిగాడు. స్కూల్కి కాలేజీలకి నడుచుకుంటూ వెళ్ళారు, చెప్పులు లేకుండా వెళ్ళారు, పనులు చేశారు మా డాడీ కానీ మా అమ్మ కానీ. ఇంకా నేను అలా పెరగలేదు, కొద్దిగా మంచిగా పెరిగాను. ఓకే, ఇది వదిలిపెడితే మొత్తానికైతే పోతాను, దే దేవస్థానాలకు కూడా పోతాను, ప్రత్యేకంగా టైం అనేది కేటాయిస్తాను.